Congress ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని అంగన్వాడీలు ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ ఇంటి ముట్టడిని పిలుపునిచ్చారు. దీనిని విఫలం చేయడానికి ఉదయం నాలుగు గంటల నుండి అరెస్టు చేయడం చాలా దుర్మార్గమని డిస్టిక్ ప్రెసిడెంట్ జమ్మిచెట్టు శంకర్ గౌడ్ అన్నారు. అధికారంలోకి రావడానికి ముందు మంత్రి సీతక్క కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలను అమలు చేస్తామని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలకు పెంచుతామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చి ఇరవై ఒక్క నెలలు గడుస్తున్నప్పటికీ అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్ల సమస్యలు గాని పట్టించుకోవడం లేదని అన్నారు. పైగా అరెస్టులు చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. అరెస్టులతో ఉద్యమాలు ఆగవని, కార్మికులు తిరగబడతారని, ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, తమ గౌరవాన్ని కాపాడుకోవాలని డిమాండ్ చేశారు. ఈ అరెస్టులను ఎన్పీఆర్డీ జిల్లా కార్యదర్శి ఏసాల గంగాధర్ మరియు కార్మికులు విజయ, అనిత, జ్యోతి, కల్పన, కవిత, ఉషారాణి, బాలహంస, లక్ష్మీ ప్రసన్న, శోభ, సునీత మొదలగు వారు ఉన్నారు.
చేయడమా? హక్కులు అడిగితే అక్రమ అరెస్టులు చేయడమా? హక్కులు అడిగితే అరెస్టులు చేయడమా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు, కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన పద్దెనిమిది వేల రూపాయలు.
Telangana Anganwadi teachers and helpers union workers C I T U రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో మంత్రుల ఇండ్ల ముట్టడి అనేది మా రాష్ట్ర కమిటీ పిలిపించింది. దాంట్లో భాగంగా నిజామాబాద్ జిల్లా బోధనలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు, ఆయమ్మలు, ఆశా వర్కర్లు నిజామాబాద్ పిసిసి అధ్యక్షుడి ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే పోలీసులు వచ్చి ఉదయాన్నే మస్కుల నాలుగు గంటలకు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో ఉంచారు. ప్రధానంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి అడుగుతున్నది ఒకటే, అయ్యా మీరు గత గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పరిపాలన పదేళ్ళు సరిగ్గా లేదు, మా పరిపాలన వస్తే మీ కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని ఆ ప్రభుత్వం పైన మేము సమ్మె చేస్తూ ఉంటే మా సమ్మెలోకి వచ్చి పిసిసి అధ్యక్షుడు అట్లాగే రేవంత్ రెడ్డి అందరూ మంత్రులు ఎమ్మెల్యేలు హామీలు ఇచ్చిపోయినరు, మీ సమస్యల్ని మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కారం చేస్తామని. మీరు అధికారంలోకి వచ్చి ఇరవై ఒక్క నెలలు అవుతుంది, ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కారం చేయలేదు. ఈ సందర్భంగా అనేక సార్లు రాష్ట్రంలో, మండలాల్లో, జిల్లాలలో మీకు వినతిపత్రాలు ఇచ్చినాం, ధర్నాలు చేసినాం, పోరాటాలు చేసినాం, అయినా ప్రభుత్వం స్పందించలేదు. కాబట్టి ఈరోజు మంత్రుల ఇండ్ల ముట్టడి పెట్టుకున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి ఆ అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేలు, టీచర్కి ఇరవై ఆరు వేలు, ఆయమ్మకు పద్దెనిమిది వేలు, ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, అట్లాగే అర్హులైన ఆశా వర్కర్లకు ఏఎన్ఎంలుగా, అర్హులైన టీచర్లకు సూపర్వైజర్లుగా నియమించి మా సమస్యలు పరిష్కరించాలా. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులు, రైతులు, ప్రజలు తిరగబడి మీ ప్రభుత్వాన్ని కూలగొట్టి వామపక్ష ప్రభుత్వాన్ని అధికారంలోకి తెస్తారని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వము అంగన్వాడీలు కానీ ఆశా వర్కర్లు కానీ సమ్మె చేస్తూ ఉంటే ప్రతి సమ్మె సెంటర్ వద్దకు వెళ్ళి కాంగ్రెస్ నాయకులు తాము అధికారంలోకి వస్తే అనేక కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని, కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇస్తామని, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యాలు కల్పిస్తామని మంత్రి సీతక్కతో సహా కాంగ్రెస్ నాయకులందరూ వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ మాటలు నమ్మి కార్మికులు ఈరోజు అంగన్వాడీలు కానీ ఆశా వర్కర్లు కానీ అధికారంలో కూర్చోబెడితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరవై ఒక్క నెలలైనా సమస్యల్ని పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైనది. అంతేగాక కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కార్మికుల్ని బెదిరిస్తూ ఉన్నది. ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాల నెరవేర్చమని కోరుతా ఉంటే ఈరోజు నిజామాబాద్ జిల్లాలో అన్ని రక అంగన్వాడీ కార్మికులను ఉదయం నాలుగు గంటల నుంచే అరెస్టు చేస్తూ బెదిరిస్తూ ఉన్నది. ఇది సరి అయిన పద్ధతి కాదని చెప్పేసి ఇచ్చిన హామీలను నెరవేర్చి తమ గౌరవాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా కార్మికులకు కనీస వేతనము ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలి. ఇప్పటికే రిటైర్మెంట్ చేసినటువంటి అంగన్వాడీలకు, ఆయాలకు, టీచర్లకు ఇప్పటికి సంవత్సరం నార అవుతా ఉన్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాత్రం ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉంది. ఇప్పటికే కొద్దిమంది కార్మికులు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందుకోకుండానే చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంత దుర్గా దుర్మార్గంగా ప్రభుత్వం వ్యవహరించొద్దని వినవి విన్నవిస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో కార్మికులు తిరగబడతారని గత ప్రభుత్వానికి చెప్పిన గుణపాఠం మీకు కూడా చెప్తారని హెచ్చరిస్తున్నాం. పోరాటాలని అరెస్టులతో ఆపలేరు, ఉద్యమాలను ఆపలేరు. ఖబర్దార్, ఉద్యమాలతో ఆపాలనుకుంటే తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.